Welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం రాజమండ్రి తాడితోట ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్ లో ఉన్న శ్రీ రవణం కళ్యాణ మండపం పక్కన UP handicraft ఫర్నిచర్కి వచ్చామండి.
ఇక్కడ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి ఆఫర్స్, ముందు ఎన్నడూ లేని ఇవ్వని ఆఫర్స్ మొట్టమొదటిసారిగా ఇస్తున్నారండి. ఈ ఆఫర్స్ అయితే ఇక్కడ pure UP handicraft Burma teak wood మాత్రమే ఉంటుందండి. 6x6, 5x6, 4x6 మంచాలు, డైనింగ్ టేబుల్స్, డ్రెస్సింగ్ టేబుల్స్, సోఫాలు, టీపాయిలు, పార్టిషన్స్ ఇలా అన్నీ కూడా pure UP handicraft Burma teak wood మాత్రమే ఉంటుందండి. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనం ఏ వస్తువు తీసుకున్నా సరే లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారండి. ఏదైనా ఫాల్ట్ వస్తే పీస్ టు పీస్ ఇచ్చేస్తారండి. అంత గ్యారంటీగా వీళ్ళు సేల్ చేస్తున్నారండి. ఇక్కడ మంచి ఆఫర్స్ అయితే పెట్టారండి. ఆ ఆఫర్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. Full wood sofa plus 4 chairs dining table plus 5x6 bed తీసుకుంటే గిఫ్ట్గా 13,000 విలువ కల టీఫై ఫ్రీగా ఇస్తున్నారండి. అంతే కదండి, 6x6 bed ఒకటి, మహారాజా sofa plus 6 chairs dining table తీసుకున్న వాళ్ళకి 15,000 విలువ గల ప్యూర్ బర్మా టేక్ ర్యాకింగ్ చైర్ ఫ్రీగా ఇస్తున్నారండి. ఇంకో ఆఫర్ ఉందండి. డ్రెస్సింగ్ టేబుల్ ప్లస్ దివాను ప్లస్ బెడ్ తీసుకున్న వాళ్ళకి 12,000 విలువ కల 2 ఫీట్ దేవుని మందిరం ఫ్రీగా ఇస్తున్నారండి. ఇవేనా? ఇంకా ఉన్నాయండి ఆఫర్స్. 2 సీటర్ మహారాజా సోఫా ప్లస్ పార్టీషన్ తీసుకున్న వాళ్ళకి 6,000 విలువ గల స్టూలు ఫ్రీగా ఇస్తున్నారండి. ఈ ఆఫర్స్లో కాకుండా మేము మాకు విడిగా ఒక్కటి కావాలి అనుకున్న వారికి కూడా 20% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. ఇంకా లోకల్లో అంటే 10 కిలోమీటర్స్ బిలో ఉన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. మరి ఇంత మంచి ఆఫర్ ఉన్నప్పుడు ఎవరు మిస్ అవ్వకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ అండి, న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా ఆఫర్స్ పెట్టారన్నారు.
మేడం. అవును మేడం.
ఏంటి మనకు ఆఫర్స్ ఏంటి చెప్పండి.
యాక్చువల్ గా మనకు వచ్చినప్పటికి ఆఫర్స్ యాక్చువల్ మనం క్రిస్మస్ పెట్టాలి, పెట్టలేదు, లేట్ అయిపోయింది. సో ఇంక మనం అందుకని న్యూ ఇయర్ మరియు సంక్రాంతి ఆఫర్స్ గా మనం పెట్టామన్నమాట.
ఓకే,
ఇది వచ్చినప్పుడు మనకి ఏంటంటే మన షాప్ లో ఇప్పుడు వచ్చి ఎప్పుడూ లేదు ఈ ఆఫర్స్ అనేవి, ప్రతి షాపుల్లోనే ఉంటాయి.
అవును
చాలా మంది మమ్మల్ని అడిగారు గిఫ్ట్ గా కాంప్రమైజింగ్ గా ఏదైనా ఇవ్వండి మాకు అని చెప్పి.
అవును,
సో దానికోసం మనం ఇప్పుడు ఏంటంటే కస్టమర్ ని కూడా సాటిస్ఫాక్షన్ చేయాలని చెప్పి ఎంతో కొత్తగా ఆఫర్ గా అనేది మనం పెట్టాము. అవి ఏమేమి పెట్టాను నేను మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి.
చెప్పండి. ఈ మంచం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పండి.
యాక్చువల్గా ఇది వచ్చినప్పటికి 6x6 madam, మీకు తెలుసు హెవీ డిజైన్ ఉంటది మన దగ్గర.
అవును అవును,
మన దగ్గర వుడ్ వచ్చినప్పటికి pure original Burma teak, life time guarantee material.
Burma teak వస్తుంది, guarantee ఇస్తున్నారు.
అవును మేడం,
ఎవరు కూడా లైఫ్ టైం గ్యారంటీ ఇవ్వరండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే లైఫ్ టైం గ్యారంటీ ఇస్తారండి.
అవును మేడం,
మనకి ఇది 6x6 వస్తుందండి, విత్ స్టోరేజ్ వస్తుంది.
అవునండి 6x6 వస్తుంది, స్టోరేజ్ వస్తుంది. మనం దీనికి ఏంటంటే ఆఫర్స్ పెట్టాం. ఇదేంటంటే మనకి ఇలాగ ఒక 2 బెడ్స్ తీసుకున్న 5x6 కానీ 6x6 కానీ బెడ్స్ ఒక 2 బెడ్స్ తీసుకుంటే మనం ఆఫర్ ఇవ్వడమే కాకుండా దానికి కాంప్లిమెంట్ గా మనం వచ్చినప్పటికి బెడ్ సైడ్ టేబుల్ ఇస్తున్నాం.
ఓకే, ఈ బెడ్ సైడ్ టేబుల్ ఇస్తున్నారు.
ఈ బెడ్ సైడ్ టేబుల్ వర్త్ ఎంత అనుకుంటున్నారు?
ఎంత చేస్తుందండి?
7,000 అండి.
Okay, 7,000.
7,000 rupees the bed side table మనం ఫ్రీ ఇస్తున్నాం అనమాట. ఒక 2 beds కి, 2 బెడ్స్ కి ఏ సైజ్ అన్నా పర్లేదు.
Okay, 2 beds, ఏ సైజెస్ అయినా పర్లేదు, 2 బెడ్స్ తీసుకోవాలి.
అవునండి, 6x6 లో బాగా హెవీ మేడం, ఇది బాగా హెవీ బెడ్ అన్నమాట.
అవును అవును, ఇది ఫ్లవర్ వాజ్ మోడల్ అండి.
ఇది కానీ అవును మేడం, మొత్తం మీకు ఇది మండపం మోడల్ అన్నమాట.
ఓకే, చూసామండి.
మీరు లాస్ట్ టైం కూడా చూసుకోవచ్చు, మనం పెట్టాం ఇది.
అవునవును.
అవును, మీకు ఇందాక చూపించింది కానీ ఇది కానీ ఇంకా ఉన్న డిజైన్స్ ఏవైతే మన దగ్గర ఉన్నాయో.
ఓకే.
ఇది వచ్చినప్పటికి 6x6 చూడొచ్చు మీరు కావాలంటే డిజైన్ ఏమొస్తుందో.
6 వస్తుందండి. ఇది కూడానండి.
మొత్తం అన్ని 6x6
ఇది కూడా 6x6. అది ఒక మోడల్ వచ్చిందండి, దాని వెనకాల వేరే మోడల్ ఉంది. ఇది ఒక మోడల్ వచ్చిందండి, దీని వెనకాల వేరే మోడల్ ఉందండి.
అవునండి.
వీటిలో ఏ మోడల్ తీసుకున్నా మీకు ఇప్పుడు చెప్పిన ఆఫర్ అయితే మాత్రం
కంపల్సరీ 2 బెడ్స్ తీసుకుంటే కంపల్సరీ మనం వచ్చినప్పటికి Compulsory 7,000 rupees bed side table free ఇది మేడం మీరు అడిగారు కదా, ప్లెయిన్ వచ్చినప్పటికి బాగా హెవీనెస్
bed side table free వస్తుంది. free వస్తుంది. అవును. హెవీ వస్తుందండి. 6x6 వస్తుంది కానీ చాలా థిక్ గా ఉంటుందండి. వెయిట్ కూడా చాలా వెయిట్ ఉంటుందండి. ఈ బల్ల కూడా చాలా దలస వచ్చిందండి.
అవును మేడం.
ఇదంతా కూడా కానీ ప్లెయిన్ వస్తుంది.
అవును మేడం.
ఏంటంటే కొంచెం ఇదంతా క్లీనింగ్ అది కొంచెం ఇదిగా ఉంటుంది. ప్యూర్ బర్మాటేకే కావాలి, ప్లెయిన్ కావాలి, క్లీనింగ్ సమస్య ఉండకూడదు అనుకున్న వాళ్ళకి దీనికి వెళ్ళిపోవచ్చు.
దీనికి వెళ్ళిపోవచ్చు. మీరు అసలు కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు. మన దగ్గర ఐటమ్ కి వచ్చినప్పటికి మీకు ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు.
లేదు. రెండోది ఏంటంటే లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారు. ఇక్కడ ఏది తీసుకున్నా pure Burma teak life time guarantee ఇస్తున్నారండి.
compulsory
ఇదంతా కూడా హ్యాండీక్రాఫ్ట్ అండి, చేతితో చెక్కిన చెక్కుడండి.
సో ఇప్పుడు దాకా మీకు చూపించిన 6x6 madam. ఇప్పుడు మీకు వచ్చినప్పటికి 5x6 చూపిస్తాను. అంటే మీరు ఇందాక అడిగారు కదా 6x6 5x6 తీసుకున్నా కూడా గిఫ్ట్ ఇస్తారా అని. కంపల్సరీ ఆ రెండాట్లో 5x6 తీసుకున్నా 6x6 తీసుకున్నా రెండు కలిపి తీసుకుంటే మాత్రం కంపల్సరీ మీకు బెడ్ సైడ్ టేబుల్ అనేది ఫ్రీగా ఇస్తాం అనమాట. కంపల్సరీ ఇస్తాం. ఇప్పుడు మీకు 6x6 కాకుండా 5x6 అనేది చూపిస్తాను. ఇదే మేడం 5x6 మనకి.
ఓకే, ఇది
చూసారు కదా, మీకు డిజైన్ లో సేమ్ ఉంటాయి. డిజైన్ అంటే ఏం మారదు, ఇటు వచ్చి సైజులు మారుతాయి అంతే.
అది కాదు, మీ టేస్ట్ కి తగ్గట్టుగా మీరు ఎక్కడైనా ఫోన్ లో ఎక్కడైనా క్యాట్లాగ్ చూసారంటే ఏ క్యాట్లాగ్ చూసినా దాన్ని తీసుకొచ్చి మీరు చూపించారంటే ఆ మోడల్ చేయించమన్నా కూడా ఆ మోడల్ కూడా చేస్తారండి.
కంపల్సరీ చేస్తాం.
మీకు ఏ మోడల్ కావాలన్నా యూపీ హ్యాండీక్రాఫ్ట్ ఫర్నిచర్ లో ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ చేస్తారండి.
అవునండి.
లోకల్ మోడల్స్ అయితే వీళ్ళు చేయించరండి.
అదే మన దగ్గర ఫుల్ హ్యాండీక్రాఫ్ట్ అనేది ఉంటుంది.
పందిరి మంచం స్టైల్ వస్తుంది, ఆ మోడల్ చేయించమన్నా కూడా ఆ మోడల్ కూడా చేయిస్తారండి, ఇస్తారండి.
అవునండి.
దీనికి కూడా ఇప్పుడు పెట్టిన ఆఫర్ అనేది రన్ అవుతుందండి.
అవునండి.
ఇప్పుడు 4x6 చూపించండి.
ఇదిగోండి మేడం 4x6.
భలే ఉందండి, క్యూట్ గా చిన్నగా చాలా బాగుందండి.
అవును మేడం.
డిజైన్ కూడా చాలా నీట్ గా వచ్చింది.
చాలా చిన్ని చిన్ని చెక్కుడు వస్తుంది, చూసుకోవచ్చు మీరు.
చెక్కుడు వచ్చింది, చాలా నీట్ గా వచ్చింది,
చాలా చిన్నగా వస్తది, బ్రాస్ వస్తది మీకు.
అవును.
అది కూడా మీరు చూసుకోవచ్చు. మొత్తం మన దగ్గర 4x6 అనేది స్టోరేజ్ తోనే వస్తుంది మేడం. నాన్ స్టోరేజ్ అనేది మన దగ్గర రాదు.
ఓకే, లేదు, స్టోరేజ్తో వస్తుంది.
ఇది డైరెక్ట్ స్టోరేజ్ తోటే మన దగ్గర మేకింగ్ అనేది జరుగుద్ది.
ఎంత పడుతుందండి ఇది స్టోరేజ్ తోటి?
ఇది వచ్చినప్పటికీ మీకు ఆఫర్ లో కాకుండా విడిగా సపరేట్ గా ఒకటే కావాలి తీసుకుంటాము అంటే మీకు 22,000 అలా పడిపోతుంది. ఆఫర్ లో కలపాలి అనుకుంటే దీంతో పాటు పేరు ఏముందో చెప్తాను, దానికి ఏది గిఫ్ట్ ఇస్తున్నానో కూడా చెప్తాను. ఓకే అండి.
ఓకే అండి,
ఇది విడిగా తీసుకుంటానన్న వాళ్ళకి మాత్రం ఆ ప్రైస్ పడుతుంది.
విత్ స్టోరేజ్తో 22,000 పడుతుందండి.
అవునండి, అవునండి, విత్ స్టోరేజ్ తోటి.
లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి.
వుడ్ అయితే లైఫ్ టైం గ్యారంటీ మేడం.
ఇప్పుడు ఈ టీపాయ్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు కదా?
అవునండి.
దీనికి ఏమేమి తీసుకుంటే ఆఫర్ ఇస్తున్నారండి?
యాక్చువల్ గా ఈ టీపై వర్త్ ఎంతో మీకు తెలుసు.
అవును, 13,000 చెప్పారు.
13,000, 14,000 మనకు ఉంటుంది. గ్లాస్ తో తీసుకుంటే 15,000 కూడా అయిపోద్ది.
అయిపోతుంది.
సో మనం ఈ టీపై అనేది మనం ఫ్రీగా పెట్టేసాం. ఇది ఒకటి, ఇంకో టీపై ఒకటి ఉంది డిజైన్ లోని.
ఇది ఒకటండి.
అదొకటి. ఆ టీపై అనేది మనకి రెండు టీపాయిలు ఫ్రీగా ఉన్నాయి. ఈ రెండు టీపాయిలు ఫ్రీగా మీకు కావాలంటే మీరు తీసుకోవాల్సింది చాలా చిన్న ఐటమ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమి కాదు.
ఏంటి అండి ఏంటో చెప్పండి.
ఇప్పుడు మీరు కూర్చున్న full wood sofa.
Okay, full wood sofa చూడండి, ఫుల్ వుడ్ వస్తుందండి.
ఫుల్ వుడ్ అన్నమాట. మన దగ్గర ఇంకా లోకల్ అనేవి కట్ట ఏముండదు, మొత్తం ఫుల్ వుడ్, గ్యారంటెడ్ ఐటమ్స్ ఉంటాయి. మీరు తీసుకుంటాను అనుకుంటే ఈ ఫుల్ వుడ్ సోఫా అండ్ ఈ 5x6 bed and ఈ 4 చైర్స్ డైనింగ్ సెట్ తీసుకుంటే మీకు ఈ టీపై ఫ్రీ వచ్చేస్తుంది.
ఫ్రీ వచ్చేస్తుందండి.
15,000 రూపాయలు టీపై అనేది మీకు ఫ్రీ వచ్చేస్తుంది అనమాట.
ఇది ఒక కలర్ ఉందండి, ప్లస్ ఇది ఒక కలర్ ఉందండి.
ఇది ఒక కలర్ ఉంది, మీరు చూసుకోవచ్చు.
ఇది ఒక colour
ఒక 5x6 bed, ఒక 4 చైర్స్ డైనింగ్ టేబుల్ మీద టీపై కంపల్సరీ గిఫ్ట్ వస్తుంది అనమాట.
వస్తుంది.
కాంబో ఆఫర్స్.
ఓకే అండి.
ఈ కాంబో ఆఫర్స్ మీద కంపల్సరీ మనం గిఫ్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే, దీనికి ఏం ఆఫర్ పెట్టారండి మహారాజా సోఫాకి?
మహారాజా సోఫా మేడం, దిల్వాలా సోఫా చూసారా, హెవీగా ఎంత హెవీగా ఉందో స్ట్రక్చర్.
అవునండి.
మన దగ్గర
ఇది ఇంట్లో ఉంటేనే ఒక లుక్ వచ్చేస్తుంది.
అవునండి, మనం కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కున్నా కూడా ఫర్నిచర్ లేకపోతే అంత డొల్లలాగా ఉంటది.
ఉంటదండి. ఇటువంటి ఒకటి ఉందంటే చాలు, ఎంత అందంగా ఉంటుందో ఇంటికి.
చూస్తున్నారు కదా. సో దీనికి కూడా ఆఫర్స్ ఉన్నాయి మనకి. ఇది వచ్చినప్పటికి ఈ సోఫా సెట్ తీసుకుని ఒక 6x6 bed తీసుకుని అండ్ ఒక 6 చైర్స్ డైనింగ్ టేబుల్ తీసుకుంటే ₹15,000 rocking chair free madam.
ఇది చాలా బిగ్గెస్ట్ ఆఫర్. 15,000 రాకింగ్ చైర్ అంటే చాలా పెద్ద ఆఫర్
అది కూడా మీకు ఫుల్ వుడ్ వస్తది. వుడ్ లో ఎటువంటి గ్యారంటీ కూడా మనకి మాట తప్పడం అనేది ఉండదు. లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది.
ఇక్కడ మనకు ఉండేది ఒకటే వుడ్, ఏంటంటే బర్మాటెక్.
అవునండి.
ఆ బర్మాటెక్ వుడ్ రాకింగ్ చైర్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు.
అదే ఫ్రీగా ఇస్తాము. కావాలంటే మీకు ఆ ఫొటోస్ పంపిస్తాము, వీడియోస్ లో చూపిస్తాము, మీరు క్లారిటీగా చూసుకోవచ్చు. ఇందులో ఏ సోఫా అయినా తీసుకోవచ్చు.
ఇప్పుడు వీటిలో ఏ సోఫా ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు.
ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు మీరు. దీంతో పాటు ఒక బెడ్ అండ్ ఒక డైనింగ్ టేబుల్ 6 చైర్స్ the తీసుకుంటే కంపల్సరీ మీకు రాకింగ్ చైర్ అనేది ఫ్రీ వస్తుంది అనమాట.
వాటికి వస్తుంది.
చూస్తున్నారు కదా క్లాత్స్ మారినాయో.
ఇప్పుడు అవును, వీటిలో క్లాత్స్ మారిని ఈ మోడల్స్ లో నాకు వేరే క్లాత్ కావాలన్నా కూడా మీరు వేరే క్లాత్ తో ఇస్తారు కదా?
కంపల్సరీ ఇస్తామండి.
సోఫా ఒకటి, డైనింగ్ టేబుల్ ఒకటి, 6 చైర్స్ డైనింగ్ టేబుల్ ఒకటి, బెడ్ ఒకటి తీసుకుంటే మీరు ఈ రాకింగ్ చైర్ ఫ్రీ పెట్టారు కదా.
అవును సార్, అవును.
అది కాకుండా ఎవరికైనా ఈ మూడు తీసుకోవడానికి వాంటింగ్ ఉండకపోవచ్చు.
అవును.
కేవలం ఒక సోఫానే తీసుకోవచ్చు, కేవలం ఒక బెడ్ తీసుకోవచ్చు. మరి వాళ్ళకి ఏమి ఇస్తున్నారు?
దానికి తగ్గ గిఫ్ట్ దానికి ఇస్తాను మేడం. వాళ్ళకి తగ్గ గిఫ్ట్ వాళ్ళకి అనేది కంపల్సరీ ఇస్తాను అనమాట.
ఓకే అండి, ఓకే. ఈ న్యూ ఇయర్ సంక్రాంతి ఆఫర్ అయితే మాత్రం మంచి ఆఫర్ పెట్టారండి, ఎవరు మిస్ అవ్వకండి.
ఇప్పటికొచ్చి ఎప్పుడు లేదు మన shop లో ఇలాంటి
లేదండి, ఇలాగ గిఫ్ట్లు ఇవ్వడం, ఇలా ఫ్రీగా ఒక ఐటమ్ అనేది ఇవ్వడం అనేది ఇప్పటి వరకు లేదండి. ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టారు ఈ ఆఫర్ ని. దిల్వాలా సోఫాలో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అలాగే మీకు కావాల్సిన క్లాత్ అయితే మార్చి ఏ క్లాత్ కావాలంటే ఆ క్లాత్ కూడా ఇస్తారండి.
స్ట్రక్చర్ అవైలబుల్ గా ఉన్నప్పుడు కంపల్సరీ
ఇప్పుడు ఇలా ఉన్న క్లాత్ లో మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి. ఏంటండి బ్రాండ్ అన్నారు? ఫోమ్ కుర్లాన్.
కుర్లాన్. కుర్లాన్ ఫోమ్ వస్తుంది. అది కాదు అంటే స్లీప్ వెల్ వస్తుంది అంతే.
కుర్లాన్.
రెండు కూడా బ్రాండెడ్ లో వస్తాయండి.
రెండు బ్రాండెడ్ వస్తాయి తప్ప మన దగ్గర చీప్ క్వాలిటీ అనేది ఏది వాడం.
ఉండదండి. ఎన్నాళ్ళు ఉంటుందండి ఇది దీనికి?
మీకు ఎంత కాదన్నా ఒక 10 ఇయర్స్ విచ్చలు విడిగా వాడుకోవచ్చండి.
10 ఇయర్స్.
అవునండి.
ఆ తర్వాత మీరు ఏదన్నా లోపల ఈ పైది క్లాత్ మార్చాలన్నా, లోపల ఫోమ్ మార్చాలన్నా, ఏది మార్చాలన్నా వీళ్ళు ఇక్కడ మార్పించుకోవచ్చండి.
మన దగ్గర మార్పించుకోవచ్చు.
లేదు ఇంత దూరం తీసుకురాలేమో అంటే వీళ్ళకి కాంటాక్ట్ అయితే మనిషిని పంపిస్తారండి.
కంపల్సరీ పంపిస్తామండి. మీరు అది చూసుకోవచ్చు. మనకి ప్రెసెంట్ ఈ చూపిస్తున్న
ఈ వుడ్ కు మాత్రం లైఫ్ టైం గ్యారంటీ.
వుడ్ అయితే లైఫ్ టైం గ్యారంటీ అండి. మీకు వుడ్ ఏం ప్రాబ్లం వచ్చినా పీస్ టు పీస్ కొత్త పీస్ ఇచ్చేస్తాం అనమాట.
దాంట్లో ఇది ఒక మోడల్ అండి.
అవునండి.
ఇది చూడండి, ఇది లెదర్ టైప్. లెదర్ ఏనండి? లెదర్ టైప్ అంటారా?
లెదర్ టైప్ అంతే అండి. క్లాత్ అండి, కాకపోతే లుకింగ్ లైక్ లెదర్ అంతే.
లెదర్ వచ్చింది. దీన్ని మాత్రం చాలా మంది ఇష్టపడతారు.
అవునండి.
ఇది ఏంటంటే అఫీషియల్ గా ఉంటుంది.
అవును మేడం. సో ఇప్పుడు దాకా మన షాప్ లో లేని ఆఫర్స్ పెట్టాం కాబట్టి ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఇది మీకు సంక్రాంతి మరియు న్యూ ఇయర్స్ సందర్భంగా పెట్టామండి.
ఓకే అండి. మరి మేడం, దీనికి ఏం ఆఫర్ పెట్టారు?
ఏది మేడం?
ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ బాగుంది మేడం. ఏంటండి ఫ్యాబ్రిక్? చాలా బాగుంది.
అది క్లాతే మేడం.
కాదేనండి?
అది కూడా క్లాత్.
చాలా బాగుంది.
అది only 2 seater madam.
Only 2 seater.
అవునండి.
దీనికి ఏం ఆఫర్ పెట్టారు?
మీకు 2 సీటర్ కి వచ్చినప్పటికి 2 సీటర్ ప్లస్ పార్టిషన్ తీసుకుంటే మీకు 6,000 రూపీస్ స్టూల్ ఫ్రీ మేడం. ఇది వచ్చినప్పటికి 1.5 ఫీట్ మేడం. ఈ స్టూల్ ఫ్రీ వస్తుంది అనమాట. యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చినప్పటికి 6,000, 5,000, 6,000 వరకు సేల్ అవుద్ది మాకు. ఇది ఫ్రీ ఇచ్చేస్తున్నాం అనమాట. యాక్చువల్ గా ఇది వచ్చినప్పుడు 2 సీటర్ మేడం.
మోడల్ బాగుంది మేడం, స్పెషల్ గా ఉంది.
అవును మేడం.
ఎవరైనా చేయించుకున్నారా ఏంటండి?
చూసారు కదా? చేయించుకున్నారు మన దగ్గర. అంటే ఇలా కూడా చేస్తాము, మీరు చూసుకోవచ్చు కావాలంటే.
బాగుంది.
స్టోన్స్ అనేది కూడా మనం పెట్టడం అనేది జరుగుద్ది. బయట ఎలా దొరుకుతున్నాయి అలా అనుకుంటారు. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్న డిజైన్స్, అందరూ ఇప్పుడు పెట్టడం వల్ల ఇది ఫ్యాషన్ అనుకుంటున్నారు కానీ చూడొచ్చు మీరు కావాలంటే. ఈ టైప్ కావాలన్నా కూడా మనం కుట్టిస్తాం.
కుట్టిస్తాం.
నెక్స్ట్ మీకు వచ్చినప్పటికి 3 seater madam.
3 seater, only 3 seater.
Only 3 seater.
ఇప్పుడు వరకు మనం 3+1+1 చూసాం.
అవునండి.
ఇది ఏంటంటే ఓన్లీ 3
ఓన్లీ 3 సీటర్ అన్నమాట. ఇది వచ్చినప్పటికి మీకు దీనికి ఆఫర్ అనేది మేము ప్రైస్ తగ్గించడం అనేది జరుగుద్ది.
ఓకే.
ఆఫర్ అంటే గిఫ్ట్ ఏం పెట్టలేదు ఇంకా దీనికి. ఇది వచ్చినప్పటికి చాలా తక్కువగా ఇస్తాం అనమాట. మీకు ఎంత బడ్జెట్ ఉందో చూసుకుని మన ప్రైస్ తగ్గించుకుని దాన్ని బట్టి మీకు ఇచ్చేస్తాం.
ఈ మోడల్ హెవీ వచ్చిందండి.
హెవీగా వస్తుంది చూడండి.
అవును, చాలా హెవీగా వచ్చింది. దాంట్లో ఇది సింగిల్ సీటర్ ఉందండి. సింగిల్ సీటర్ కూడా చాలా మంది తీసుకుంటారండి.
అవును మేడం.
ఏదన్నా టెంపుల్స్ లో కానీ చర్చిలో కానీ ఎవరైనా
స్పాన్సర్ చేసే వాళ్ళు కంపల్సరీ
తీసుకుంటుంటారు. ఇది సింగిల్ సీటర్ కూడా కావాలంటే తీసుకోవచ్చండి.
అవునండి.
దివాన్లో కూడా కొత్త మోడల్, కొత్త కలర్స్ వచ్చేసాయి.
అవునండి.
పాత వెళ్ళిపోయాయి, మళ్ళీ కొత్తవి వచ్చేసాయి.
అవును. అవునండి.
ఇది దివాన్స్ వచ్చేసి రైట్ సైడ్ హ్యాండ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ హ్యాండ్స్ ఉంటాయండి.
అవునండి.
వీటిలో ఏది తీసుకున్నా దీని మీద ఏం ఆఫర్స్ పెట్టారో చెప్పండి.
మీరు ఈ దివాన్ అండ్ ప్లస్ బెడ్ ఒకటి అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కనుక తీసుకుంటే ఇంట్లో కంపల్సరీ కావాల్సినటువంటి పూజా మందిరం 12,000 రూపాయలు పూజా మందిరం ఫ్రీ ఇస్తున్నాం కంపల్సరీ.
మందిరం ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా pure Burma teak wood తోటే వస్తుంది.
Pure Burma teak wood తోటి వస్తుంది. 12,000 రూపాయలు బర్మా టేక్ మందిరం అనేది మనం ఫ్రీగా ఇస్తున్నాము.
ఏ సైజ్ దాంట్లో మీరు పూజా మందిరంలో ఏ సైజ్ ఇస్తున్నారండి?
మీకు 2 ఫీట్ వచ్చినప్పటికి 12,000 మేడం స్టార్టింగ్. మీకు అది గిఫ్ట్ ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే, ఈ మూడింటి మీద అది ఇస్తున్నారు.
మూడాట్ల మీద మీకు మందిరం అనేది గిఫ్ట్ ఇస్తున్నాం.
మూడు తీసుకోము, మాకు ఇదే అవసరం ఉంది, ఇదే కావాలి అని అంటే దీని మీద ఏమన్నా తగ్గిస్తాం.
2 ఫీట్. ప్రైస్ అనేది తగ్గిస్తాం. అవును.
పై క్లాత్ కలర్ మార్చమంటే మారుస్తారా?
ప్రెసెంట్ దివాన్ స్ట్రక్చర్ అయితే రెడీగా ఉంది మేడం. ఎవరైనా క్లాత్ సెలెక్ట్ చేసుకుంటే కుట్టించి ఇచ్చేసి అవైలబిలిటీ కూడా ఉంది. మన దగ్గర వర్కర్ కూడా రెడీగా ఉన్నారనమాట.
వీటిలో కలర్స్ మారుస్తారండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు మీరు.
అవునండి మేడం. మీ అన్నిటికి నేను ఇంకొక ఆఫర్ చెప్పనా?
చెప్పండి.
కస్టమర్స్ కి చాలా అట్రాక్ట్ అయ్యి ఒక మాట చెప్పనా? ఏంటనుకుంటున్నారు? లోకల్లో 5 టు 10 కిలోమీటర్స్ ప్రతి ఒక్క కస్టమర్ కి కూడా home delivery.
Okay, free.
Free delivery, free అన్నమాట.
ఎంతండి? 10 కిలోమీటర్స్?
10 కిలోమీటర్స్ లోపు మనకి రాజమండ్రిలో లోకల్ ఏదైనా సరే 10 కిలోమీటర్స్ లోపు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కంపల్సరీ డెలివరీ ఫ్రీ అనేది జరుగుతుంది.
Local 10, అదే 10 డెలివరీ ఫ్రీ. ఓకే అండి, ఇది ఒక మంచి ఆఫర్ అండి.
అదొక ఆఫర్.
ఎవరు కూడా మిస్ అవ్వకండి ఇంత మంచి ఆఫర్ ని. మరి డైనింగ్ టేబుల్స్ చూపించండి.
డైనింగ్ టేబుల్ వచ్చినప్పటికి ఇది ఫోర్ చైర్స్ మేడం.
అవును, ఫోర్ చైర్స్.
ఫోర్ చైర్స్ మీరు చూసుకోవచ్చు. చెక్కడు ఎంత క్లారిటీగా ఉందో చూడొచ్చు.
పాతయన్ని అయిపోయాయండి, కొత్తది వచ్చిందండి. అబ్బా, ఎంత నీట్ గా ఉందో చూడండి. ఈ చైర్ చూడండి, మళ్ళీ ఇది కొత్తది వచ్చేసిందండి.
చైర్ డిజైన్ కూడా మారిందండి.
మారిందండి. ఇది ఎంత పడుతుందండి?
యాక్చువల్ గా మీకు ఇది వచ్చినప్పుడు కింద అక్కడ ఆఫర్ పెట్టాం కదా కాంబో ఆఫర్ పెట్టాం కదా.
ఆఫర్ పెట్టారు కదా.
కాంబో ఆఫర్ కాదు, మాకు ఇది ఒక్కటే సింగిల్ గా కావాలి అంటే ప్రెసెంట్ ఉన్న ప్రైస్ మీద కంపల్సరీ తగ్గించి 20% డిస్కౌంట్ లో కంపల్సరీ తగ్గించి ఇస్తాం. మనకి ఇందులోనే ఇది వచ్చినప్పటికి సిక్స్ చైర్స్.
సిక్స్ చైర్స్.
చూడొచ్చు. గ్లాస్ వేసి ఇస్తాం మేడం. ఇందాక దానికి కూడా
దానికి గ్లాస్ లేదు కానండి, గ్లాస్ వేసే ఇస్తారండి.
కంపల్సరీ గ్లాస్ వేసి ఇస్తాం.
గ్లాస్ వేసేస్తారండి. చూడండి, దీనికి లామినేషన్ వచ్చిందండి. లామినేషన్ కావాలన్నా కూడా చేసిస్తారండి.
అవునండి.
ఎవరికైనా కావాలి అంటే. స్క్వేర్.
స్క్వేర్ అనేది ప్రెసెంట్ నిన్నే సేల్ అయిపోయింది. మనకి బుర్లంకి వెళ్ళి రెండు టేబుల్ కూడా. మనకి ఇక్కడ దగ్గరలోకే వెళ్ళినాయి. సో వస్తాయి, ఒక 10 టు 15 డేస్ లో టైం పడుతుంది.
Square ఉంటుంది కదండి?
స్క్వేర్ అనేది కూడా వస్తుంది.
ఫోర్ బై four chairs లో ఉంటుంది, సిక్స్ చైర్స్ లో ఉంటుంది.
Four chairs వేసుకోవచ్చు, compulsory.
మన స్క్వేర్ ఉంటుందండి.
స్క్వేర్ అనేది వస్తుంది. ఇందులోనే మనకి six chairs అవునండి.
ఓకే, ఈ వీడియోలో మనం చూడలేకపోతున్నాము. ఇప్పుడు ఈ వెనకాల ఇది ఫోమ్ ఉంది కదండి. ఇది వద్దు మాకు, ఓన్లీ వుడ్ తోనే కావాలన్నా కూడా ఉంటుంది.
ప్రెసెంట్ మన దగ్గర చైర్స్ ఉన్నప్పుడు అవైలబుల్ గా కంపల్సరీ ఉంటది.
ఈ చిన్న చిన్న మోడల్స్ చైర్ కి ఇది చిన్న చిన్న కొద్ది కొద్దిగా మారుతున్నాయండి. ఇవి క్లాత్ మాత్రం మీకు నచ్చిన క్లాత్ వేస్తారండి. ఇది ఒక క్లాత్ వచ్చింది.
క్లాత్ అనేది మన దగ్గర ఆల్రెడీ పైన కుట్టున్నాయి మేడం. మీకు అందులో కావాలంటే ఫొటోస్ అనేది పంపిస్తాం కస్టమర్ కి. స్క్రీన్ మీద నా నెంబర్ రన్ అవుతుంది కదా, నాకు కాల్ చేస్తే కంపల్సరీ నేను అనేది పంపిస్తాను. వాళ్ళు కావాలన్న చైర్ సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట ఈ టేబుల్ కి.
ఇవన్నీ కూడా ప్యూర్ బర్మా టేక్ వస్తాయండి. లైఫ్ టైం గ్యారంటీ అండి. ఏ చిన్న చిన్న స్టూల్ కూడా ప్యూర్ బర్మా టేకే వస్తుందండి. లైఫ్ టైం గ్యారంటీ ఇస్తారండి వుడ్. ఇక్కడ దేవుని మందిరాలు ఉన్నాయి కదండి, వీటిలో సైజెస్ ఉన్నాయి కదా?
అవును మేడం.
ఏంటండి, 3 feet, 2 feet, 2.5 feet ఉన్నాయి.
2.5 feet. అవునండి.
వీటిలో మరి సింగిల్ గా మేము ఏదైనా సింగిల్ తీసుకుంటామన్న వాళ్ళకి ఏమన్నా తగ్గింపు ఉంటుందండి?
కంపల్సరీ మీకు ప్రెసెంట్ ఉన్న రేటు మీద 20% డిస్కౌంట్ అనేది కంపల్సరీ ఇస్తారు.
మీరు చూస్తున్నారు కదా, వితౌట్ డోర్ ఉందండి, విత్ డోర్ తో ఉన్నాయండి.
అవునండి.
కొంతమంది పైన గోపురం కావాలంటారు, కొంతమంది గోపురం అవసరం లేదంటారు.
అవునండి.
గోపురం కావాలంటే పెట్టిస్తారండి. గోపురం ఉంది చూడండి, పక్కన కనిపిస్తుంది.
అవునండి.
గోపురం పెట్టిస్తారు. మాకు అవసరం లేదండి, మాకు వద్దు అని అంటే గోపురం లేకుండా కూడా ఇస్తారండి.
అవునండి.
పార్టీషన్ లో ఇది ఒక మోడల్ ఉంది, అదొక మోడల్ ఉంది, టూ మోడల్.
అవునండి. ఇది వచ్చినప్పటికి దీనికి స్టాండ్స్ కూడా ఉంటాయి మేడం. 6 ఫీట్ లెంత్ వస్తుంది, హైట్ కూడా అంతే వస్తుంది సేమ్.
Okay okay
మీకు వచ్చినప్పటికి ఇది యాక్చువల్ గా అయితే ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది. మన షాప్ లో ఇందాక చెప్పిన కాంబో మీద తీసుకుంటే ఓకే, ఇంకోటి gift గా వస్తుంది.
okay
లేదు ఇది సపరేట్ గా కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ ప్రెసెంట్ 40%, 30% డిస్కౌంట్ ఆఫర్ లో కంపల్సరీ తగ్గించిస్తాం.
తగ్గించి దీంట్లో ఇది ఒక ఓకే, ఇది అవునవును, పెద్ద డిజైన్ వచ్చింది ఉంటుంది,
ఇది చూస్తున్నారు కదా, ఇది చిన్న డిజైన్ అన్నమాట. డిజైన్ చిన్న చిన్నగా ఉంటది. ఇందాక చూస్తుంది మీకు కొంచెం పెద్ద డిజైన్ గా అనిపిస్తుంది, లెంత్ డిజైన్ గా. బర్మా టేక్ లోనే ఉంటది మన దగ్గర. ఇంకా వేరే ఐటమ్ అనేది ఏమి ఉండదు. ఈ ఐటమ్ కి కూడా మనం లైఫ్ టైం గ్యారంటీ ఇస్తాం. మీరు ఆన్లైన్ లో చూసుకుంటే మీకు 1 డే గ్యారంటీ కూడా ఉండదు.
ఉండదు. అవునవును
ఎందుకంటే అవన్నీ యూజ్ అండ్ త్రో. మీకు ఇంటికి వచ్చినప్పటికి ఎలా వస్తాయి, ఎంత డ్యామేజ్ అయ్యి వస్తాయి, అది నా దగ్గర చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసి వచ్చారు
అవును. షాపుకు విజిట్ చేసి చూసి తీసుకొని బిల్లు మీద రాయించుకొని వెళ్ళడం బెస్ట్ అండి.
ఈజీగా.
Dressing table అంతకుముందు ఒక మోడల్ ఉండేది, అది సేల్ చేసేసారు.
అవునండి. అవునండి.
మళ్ళీ మధ్యలో మోడల్ లేదు, ఇప్పుడు మళ్ళీ మోడల్ వచ్చింది.
అవునండి. అవునండి.
ఈ మోడల్
ఇది వచ్చినప్పటికి మీకు డెస్క్లు ఉంటాయి, డ్రాస్ ఉంటాయి, మిర్రర్స్ ఉంటాయి, బ్యాంగిల్ స్టాండ్స్ ఉంటది, హెవీగా ఉంటది అనమాట.
అబ్బా అవును. ఇది చూడండి, ఇక్కడ సైడ్ వచ్చాయండి, ఇక్కడ 3 వచ్చాయి, ఇక్కడ 2 వచ్చాయి డెస్క్లు.
అవునండి. వీటికి వచ్చినప్పటికి కీస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఆహా, బాగుంది.
అవును, చూసుకోవచ్చు.
పైన కూడా చూడండి చాలా బాగుంది. ఇక్కడ ఇత్తడితో వచ్చిందండి.
అవునండి.
ఇవన్నీ కూడా ఇత్తడి బొందులే కదండి, ఇవి ఇత్తడివే వస్తాయండి.
అవునండి, అన్ని ఇత్తడివే.
ఇది మనకు ఆఫర్ లో పెట్టారు.
అవునండి.
ఆఫర్ కాకుండా విడిగా తీసుకున్నా కూడా పర్సెంట్ ఎంత పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు.
40% వరకు మనం డిస్కౌంట్ అనేది ఇస్తాం అనమాట.
వీటిలో చూడండి 3 మోడల్స్ ఉన్నాయి.
ఇందులో మీకు వచ్చినప్పటికి ఇది కన్సోల్ టేబుల్.
ఇది ఒక మోడల్ అండి.
అవునండి.
ఈ మోడల్ ఇంకా బాగుంది సింపుల్ గా.
ఇది కన్సోల్ టేబుల్ అన్నమాట.
ఓకే, ఇది చూడండి, ఇది సింపుల్ గా కొంచెం దీనికి ఇంకా ఫినిషింగ్ ఉందేమో అండి, పాలిష్ వేయాలి.
ఇంకా దీనికి పాలిష్ వేయలేదు, కావాలంటే చూసుకోవచ్చు. ఒరిజినల్ వుడ్ మనది, ఒరిజినల్ బర్మా టేక్ అనమాట, వితౌట్ పాలిష్ మెటీరియల్. మన దగ్గర ఇది కూడా చూపిస్తాము ధైర్యంగా, ఎందుకంటే మనం వాడేది ఒరిజినల్ కాబట్టి. దీనికి కూడా మనం ఆఫర్ కావాలంటే ఆఫర్ ఇస్తాము, లేదు మనకి కాంబో ఆఫర్ లో కావాలంటే కాంబో ఆఫర్ లో కూడా తీసుకోవచ్చు.
ఈ మధ్యకాలంలో స్టూల్స్ లేవండి, మొత్తం అంతా కూడా సేల్ అయిపోయాయి.
అవునండి. అవునండి.
ఇప్పుడు మళ్ళీ వచ్చాయి.
అవును.
స్టూల్స్ లో చూడండి 5 సైజులు ఉన్నాయండి.
అవును. ఇది కూడా మనకి ఫుల్ బర్మా టేక్ వస్తుంది.
అవునండి.
ఫుల్ బర్మా టేక్. మన మెటీరియల్ అసలు ఎటువంటి తేడా అనేది ఉండదు. మీరు లోకల్లో ఈ చెక్కతో ఈ స్టూల్ చేయమంటే మీకు ఎంతెంత రేట్లు అడుగుతారో తెలుసు. కాకపోతే మన షాప్ లో వచ్చినప్పటికి స్టార్టింగే మనం 4000 నుంచే స్టార్ట్ చేసేసాం అనమాట. ఇది వరకు మనం 5,000 6,000 ఇచ్చిన రేట్లు కూడా ఉన్నాయి.
ఓకే.
కాకపోతే ఈసారి మనం 4000 నుంచే స్టార్ట్ చేసాం. ఇందాక చెప్పాను కదా మేడం, రాకింగ్ చైరే ఫ్రీ ఇచ్చేస్తున్నాం అన్నాం కదా.
అవును.
సో ఫ్రీ ఇచ్చేసే ఐటమ్ మీద మనం ఒకటే సింగిల్ గా తీసుకుంటే ఎందుకు తగ్గించాం, కంపల్సరీ తగ్గిస్తాము. మీరు చూసుకోవచ్చు.
ఓకే.
చూడండి, ఇది వచ్చినప్పటికి మీకు రోజ్ వుడ్ పాలిష్, బర్మా టేకే. మీరు కూర్చున్నది అయితే ఒరిజినల్ పాలిష్.
అవునండి, ప్యూర్ ఒరిజినల్ బర్మా టేక్ అన్నమాట. మొత్తం టేక్ వుడ్ పాలిష్. మీకు ఇందాక చెప్పాను కదా, 4, 6 వచ్చినప్పటికి ఈ మోడల్ ఒకటి వస్తుంది అనమాట.
ప్లెయిన్ ప్లెయిన్.
ప్లెయిన్ వస్తది. ఇది local లో చాలా మంది పిల్లలు ఇష్టపడుతున్నారు.
Simple
ఇది వచ్చినప్పటికి ఈ టైప్ వస్తది. మందిరాలు వచ్చినప్పటికి ఇలా వస్తాయి. మీరు కావాలంటే చూసుకోవచ్చు. మీకు ఇందాక గిఫ్ట్ ఇస్తానన్న మందిరం ఇవే అన్నమాట. గోపురంతో సహా వస్తుంది, డోర్ తోటి వస్తుంది, వితౌట్ డోర్ వస్తుంది. కంగారు పడిన అవసరం. ఇది మీకు కాంబో ఆఫర్ లో ఫ్రీ వస్తుంది. సపరేట్ గా తీసుకోవాలనుకుంటే ఆఫర్ పెట్టుకోవచ్చు.